హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగున్నారా? Welcome to our YouTube channel. ఈరోజు మీకు పాతకాలం నాటి చేపల పులుసు చూపిస్తానండి. అప్పుడు మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఈ విధంగా ఈ చేపల పులుసును చేసుకునేవారండి. ఇప్పుడంటే మసాలాల పేస్ట్ మనం అన్నీ వేసి చేస్తున్నాం, కానీ అప్పుడు వాళ్ళు అవేమీ వేసేవారు కాదండి. ఈ విధంగా చేసేవారు. కొంచెం బెల్లం అన్నీ వేసి ఆ చేసే విధానాన్ని మొత్తాన్ని మీకు చూపిస్తాను చూడండి. ముందుగా చేపల్ని శుభ్రంగా కడుక్కొని తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం తెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నీ వేసి అందులో కలిపి వన్ అవర్ పక్కన పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల చేపలకి ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. వన్ అవర్ కానీ టైం ఉంటే, టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత చింతపండు కూడా నానబెట్టుకోండి. చింతపండు నానబెట్టుకున్నాక ఈ విధంగా వడకట్టుకుంటే అందులో ఉండే చెత్త అంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఈ విధంగా వడకట్టుకోండి. ఆల్రెడీ మనం చేపల్లో ఉప్పు కారం వేసాం కాబట్టి ఈ పులుసులో మనము కొంచెం ఉప్పు కారం వేసుకోండి, కొంచెం పసుపు కూడా వేసుకోండి చారుకు తగ్గట్టు. ఈ చారుని స్టవ్ మీద పెట్టి మరిగించుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మరగబెట్టుకోవాలి. ఈ చారుని మీడియంలో పెట్టి మరగబెట్టుకోండి, హైలో పెట్టద్దు. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, స్మెల్ బాగా వస్తుంది. చారు ఒక పక్కన మరుగుతుండగా మనం ఈలోపు వేరే కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో మనం తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. ముందుగా ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. వాటిని బాగా ఫ్రై చేసుకోండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే చేపల పులుసు టేస్ట్గా బాగా ఉంటుంది. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాక అందులో టమాటీలు, పెద్ద సైజు టమాటీలు ఒక మూడైనా వేసుకోండి. టమాటీ వేసుకుంటే, ఎక్కువ వేసుకుంటే చారు బాగుంటుంది కాబట్టి టమాటీలు ఒక మూడైనా పెద్ద సైజులో ఉన్న వేసుకోండి. వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి ఈ విధంగా.
టమాటీ ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా కలిపి పెట్టి ఉంచుకున్న చేపల ముక్కలను కూడా అందులో వేసి సిమ్లో పెట్టి కొంచెం ఫ్రై చేసుకోండి. చేపలను పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మెల్లగా కలుపుకోవాలి, లేకపోతే చేప ముక్కలు రేగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం మెల్లగా కలుపుకోండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు. ఇదిగోండి, ఈ విధంగా టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సిమ్లో ఈ విధంగా అవుతాయి చేపలు. ఆ తర్వాత మనం పక్కన చేప పులుసుని మరబెట్టుకుంటున్నాం కదా చేపల్లో వేయడానికి పులుసుని, ఆ పులుసుని అందులో వేసుకోండి. ఇలా వేసుకున్నాక మెల్లగా చేప ముక్కలు మొత్తాన్ని కలుపుకోండి. కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో కొంచెం టేస్ట్ చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోండి. తర్వాత అందులో పులుసుకు తగ్గట్టు బెల్లాన్ని వేసుకోండి. బెల్లం వేసుకోవడం వల్ల మన పాతకాలపు నాటి పులుసు టేస్ట్ వస్తుంది. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు వేసుకోండి. కొంచెం బెల్లం వేసుకుంటే చేపల పులుసు చాలా బాగుంటుంది. బెల్లం వేసాక ఒక టెన్ మినిట్స్ చేప పులుసుని బాగా మరబెట్టుకోవాలి. కొంచెం చేప ముక్కలు కూడా ఉడుకుతాయి కాబట్టి. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.